జగిత్యాల జిల్లా కేంద్రంలోని పిఆర్టియుటిఎస్ కార్యాలయంలో ఘనంగా యాభై పీఆర్టీయుటిఎస్ ఆవిర్భావ దినోత్సవ పడతాను నిర్వహించారు ఈ సందర్భంగా పీఆర్టీయుటిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు సామల యాదగిరి చిత్రపటానికి పుల్మాల వేసి నివాళులర్పించారు జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యశిలు బోయినపల్లి ఆనందరావు యాల్ల రెడ్డి జెండా ఆవిష్కరించారు ఉపాధ్యాయుల సంక్షేమే కాకుండా విద్యా వ్యవస్థ బలోపేతం కోసం పిఆర్టీ కృషి చేస్తుందని అన్నారు

మన సీనియర్ కార్యకర్తలకు సంఘంలో పనిచేసి పదవి విరమణ చెందిన ఉపాధ్యాయులకు వచ్చిన దేశంలో అందులో ఇందులో ముందుగా నరసింహం గారు వెగటూరు నుంచి ముత్తనూరు నుంచి రిటైర్ అయ్యి వారు రావాల్సింది சார் அந்த எங்க கிராமத்துல இருக்கா திராணி தான் நம்ம எங்க ஒரு பட்டனலை மூடு லைன் உள்ளது மூடு லைன் போடுங்க हां हम மூड लेयर्स மூறாங்க हमारी வீடியோல கனவு வரது எங்க சேனல்ல ಅಂತா யாரிசன வந்து நடு கரெண்ட் அந்த போடுங்க போதே நம்ம புடி வரே போடுங்க இங்க ஆரி பிரம்மா இங்க மாலையில வரது சரிதானே என்ன இதோ ஜனவரி மாசம் பல்லி வாக்கிங்கலாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம்லாம் పిఆర్టీఎస్ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు అదేవిధంగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సంవత్సరంలో సామ యాదగిరి గారు పెద్ద శిశువు సమగిరి యాదగిరి గారు స్థాపించిన పిఆర్టిఎస్ సంఘం ఒక్కొక్క ఒక్కొక్క జీవన్ తీసుకుంటూ ఇప్పుడు రాష్ట్రంలో అతిపెద్ద సంఘంగా దేశంలోనే అతిపెద్ద సంఘంగా అవుతుంది దీన్ని కష్టపడిన సీనియర్ కార్యకర్తలకు అందరికీ పిఆర్టీ సంఘం ఎప్పటికీ గుర్తుంచుకుంటూ వారికి సన్మానం చేస్తూ ఈ రోజున సన్మానం చేస్తూ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా పిఆర్టీ అన్ని జిల్లాలలో ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహిస్తున్నారు అదేవిధంగా ఈ రాష్ట్రంలో రాష్ట్ర కార్యాలయంలో సామయరి గారి యొక్క నరేందర్ మాట్లా విగ్రహ జరుగుతుంది మా అందరికీ అది గర్వకారణంగా భావిస్తున్నాం అదేవిధంగా జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యక్రమం రాష్ట్రానికి సహాయ సహకారాలు అందిస్తూ వారు చేసిన కృషి కూడా అమోఘమని తెలియపరుస్తూ వారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుతూ యాదగిరి గారి పుట్టినరోజు సందర్భంగా ఆ రోజు మనం ఆవిర్భావ దినోత్సవంగా జరుపుకుంటున్నాము సమస్యల సాధనలో ముందుండే సంఘము మన పిఆర్టీ సంఘము దానిలోనే భాగంగా మహిళలు మహిళలకు కూడా ప్రత్యేకమైన ఫైవ్ సీఎల్స్ కూడా మన పిఆర్టీ కనుకనే చైల్డ్ కేర్ లీవ్లు కానీ ఎన్నో సమస్యలను ముందుండి సంఘం ముందుకు నడిపిస్తున్నది దానిలో భాగంగా చైల్డ్ కేర్ లీవ్నే మహిళా సముద్రాభివృద్ధిగా కూడా మహిళా ఉపాధ్యాయుల రిటైర్మెంట్ వరకు ఉపయోగ ఉపయోగించుకునే దిశగా దానికోసం కూడా ప్రయత్నం చేస్తున్నది దాన్ని సాధించే తరుణం లోపల కూడా మన సంఘం ముందుండి మహిళా ఉపాధ్యాయులకు తోడుగా ఉంటుందని ఆశిస్తూ ముగిస్తున్నారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో స్థాపించినటువంటి పిఆర్టీ సంఘం ఈరోజు ఉపాధ్యాయుల యొక్క సమస్యల సాధన కోసం ఉపాధ్యాయుల యొక్క హక్కుల పరిరక్షణ కోసం పోరాడుతున్న సంఘం పిఆర్టీ సంఘం మరి ఆవిర్భవించి యాభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు మన జగిత్యాల జిల్లాలోని ఉపాధ్యాయులందరికీ కూడా పీఆర్టీయు సంఘం ఆవిర్భావోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ముఖ్యంగా మనకున్నటువంటి ఇప్పుడున్న పరిస్థితుల లోపల మరి ఈరోజు ఉపాధ్యాయుడు గర్వంగా తలెత్తుకొని ఉద్యోగం చేయగలుగుతున్నాడు అంటే అది పీఆర్టీ సంఘం చాలి మరి ఈరోజు పీఆర్టీయు సంఘాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది మరి ఈరోజు మనం చూసినట్టయితే ఎమ్మెల్సీ ఎన్నికల్లో మనం చూసినాము మన ఉపాధ్యాయులందరూ కూడా మన పిఆర్టీయు సంఘ నాయకుడిని కాదని మనము ఇతర వ్యక్తుల్ని మనం గెలిపించుకున్న పరిస్థితుల్లో ఈరోజు మన జగిత్యాల జిల్లాకు ఒక్కరోజు కూడా ఆ ఎమ్మెల్సీ మన దగ్గరికి వచ్చిన పరిస్థితి లేదు మరి ఏదైనా కూడా మరి ఉపాధ్యాయుల హక్కుల సాధన కోసం మనం ఎవరిపైన ఆధారపడే అవసరం లేదు మన సంఘాన్ని మనం కాపాడుకోవాలి మన సంఘాన్ని మనం పరిరక్షించుకోవాలి మరి ఈరోజు మనం చూసినట్టయితే జగిత్యాల జిల్లాలో మిగతా అన్ని సంఘాల కంటే కూడా ధీటుగా పనిచేసేటువంటి ఏకైక ఉపాధ్యాయ సంఘం పిఆర్టీ సంఘం మరి దాదాపుగా రెండు వేల ఆరు వందల సభ్యత్వం మనం చూసినట్టయితే మనం ఉన్నటువంటి మూడు వేల రెండు వందల మందిలో రెండు వేల ఆరు వందల మంది సభ్యత్వం పీఆర్టీ సంఘంకు ఉన్నది అది కూడా ఆన్లైన్ లోపల ఒక్కటి కూడా ఫేక్ సభ్యత్వం లేదు ఇతర సంఘాలు చూసినట్టయితే ఈ సభ్యత్వాన్ని వాళ్ళు చెప్పుకునే పరిస్థితి కూడా లేదు మరి చూసినట్టయితే మరి అట్లాంటి మన నమ్మకం మన పైన ఉన్నది వాళ్ళందరి కోసం మనం పనిచేయాల్సిన అవసరం ఉంది మరి యొక్క ఆవిర్భావ సందర్భంగా మనం ఎట్లయితే సంఘాన్ని కాపాడుకోవాలని తమ గురించి చెప్పుకుంటున్నాము మరి మన ఉద్యోగాన్ని కూడా మనం భద్రత కోసం కూడా మనం కంపల్సరీగా విద్యార్థుల యొక్క పరిరక్షణ కోసం పాఠశాల పరిరక్షణ కోసం పనిచేస్తాం అవసరం ఉంది అందరికీ కూడా జైతియాల్ జిల్లాలోని ఉపాధ్యాయులు అందరికీ కూడా డిఆర్టివీ సంఘం ఆవిర్భాజన ఉత్సవ శుభాకానికి తెలియేస్తున్నాం థ్యాంక్ యూ దాదాపు యాభై సంవత్సరాల క్రితం ఏర్పడ్డ పంచాయతీ రాజ్ ఉపాధ్యాయ సంఘం పంచాయత్రాజ్ ఉపాధ్యాయ సంఘం పంచాయతీ రాజు వ్యవస్థ ఏర్పడిన తర్వాత అంతకు ముందు కేవలం ప్రభుత్వ ఉపాధ్యాయులే ఉండేవారు పంచాయతీ రాజ్ వ్యవస్థ ఏర్పడ్డ తర్వాత పంచాయతరాజ్ టీచర్లు రావడం జరిగింది పంచాయతరాజ్ టీచర్లకు ఉన్న సౌకర్యాలు ప్రభుత్వ టీచర్లకు ఉన్న సౌకర్యాల్లో చాలా తేడా ఉండేది అప్పుడు మా ఉపాధ్యాయులకు సీఎల్స్ లేవు ఉద్యోగ భద్రత లేదు పెన్షన్ లేదు ఎలాంటి లేవు ఆ టైంలో ఉద్యమాన్ని పిఆర్టీయూ సంఘాన్ని స్థాపించిన సామల్ల యాదగిరి గారు పంచాయత్ రాజ్ ఉపాధ్యాయుల పరిరక్షణే ధ్యేయంగా కాకుండా కేవలం ఉపాధ్యాయుల సమస్యల సాధన కోసమే కాకుండా విద్యా వ్యవస్థ బలోపేతానికి కూడా కృషి చేస్తున్న సంఘం పిఆర్టీ సంఘం దేశంలో అతిపెద్ద సంఘం డెబ్బై రెండు వేల సభ్యత్వం ఉన్న సంఘం దాదాపు ఎమ్మెల్సీ వ్యవస్థ ఏర్పడిన తర్వాత పొందడం జరిగింది ఉపాధ్యాయ సమస్యల విషయంలో జీరో వన్ జీరో శాలరీస్ కావచ్చు మహిళలకు ఐదు సీఎలు ఎక్కడ మొదలు ప్రభుత్వ ఉప ఉపాధ్యాయులు కూడా లేకుండే ఫస్ట్ పంచాయతీరాజ్ ఉపాధ్యాయులకే ఐదు సీఎలు అడిషనల్గా ఐదు సీఎలు సాధించిన ఘనత కూడా మన పిఆర్టీఈ అంతేకాకుండా మహిళల విషయంలో మెటర్నిటీ లీవ్ కానీ చైల్డ్ కేర్ లీవ్ కానీ ఇవన్నీ ఇప్పించిన విధ సంఘం పిఆర్టీ అది కాకుండా ఉమ్మడి సర్వీస్ రూల్స్ కానీ జీరో వన్ జీరో శాలరీస్ కానీ అప్రెంటిషిప్ విధానం రద్దు కానీ ప్రభుత్వ దేశంలో ఎక్కడ లేని విధంగా జిల్లా పరిషత్ ప్రభుత్వ పాఠశాలలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పి ఫిజికల్ సైన్స్ ఇంగ్లీష్ పిఎస్హెచ్ఎం పోస్టులు సాధించిన ఘనత కూడా పిఆర్టీయు సంఘం ఈ పీఆర్టీయు సంఘం ఏర్పడిన తర్వాత దాదాపు యాభై ఐదు సంవత్సరాల తర్వాత ఈ సంవత్సరం కొత్తగా మా సామల్ల యాదగిరి గారి విగ్రహం కూడా రాష్ట్ర కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది గత సంవత్సరం పంచాయతీరాజ్ ఉపాధ్యాయ పిఆర్టీలో సభ్యత్వం ఉన్న ఉపాధ్యాయులు దాదాపు మన జిల్లాలో పది మంది అకాల మరణం చెందేందుకు వారికి కూడా లక్ష రూపాయల ఎక్స్గేషన్ సంఘం నుంచి కూడా ఇవ్వడం జరిగింది ఇకపోతే గత సంవత్సరం సిపిఎస్ రద్దు కోసం పెద్ద ఎత్తున ఉద్యమం కూడా చేసిన ఘనత పీఆర్టీయుదే మొన్న టెట్టు రద్దు కోసం ఢిల్లీలో కూడా పెద్ద ఎత్తున నినాదించడం జరిగింది ఉపాధ్యాయుల సమస్యల కోసం సాధన కోసం పీఆర్టీయు ఎప్పుడు కూడా ముందు ఉంటుంది అందుకే సోదరు ఉపాధ్యాయులందరికీ మరోసారి పీఆర్టీయు ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు